ఐదేళ్ల వైసీపీ పాలనలో అనేక అరాచకాలు, కుట్రలతో ప్రజలను మోసం చేశారని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర విమర్శించారు. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ఏర్పాట్లు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తే తమ మనుగడకే ప్రమాదమని జగన్, వైసీపీ నేతలు భయంతో విమర్శలు చేస్తున్నారన్నారు.
5 సంవత్సరాల కాలంలో ప్రజల్ని మోసం చేసి, దోపిడీ చేసి, అరాచకం చేసి, వాళ్ళ ఆస్తులు పెంచుకొని ప్రజాపాలన గాలికి వదిలేయటం జరిగింది. అదే విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడిన తర్వాత ఎన్నికల ముందు ప్రజల కోసం చాలా హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలను అమలు చేసే దిశగా ఇవాళ ప్రభుత్వం పాలన ముందుకు కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు కానీ, వికలాంగులకు 6,000 కానీ, మంచం మీద లెగవలేని వాళ్ళకి 15,000 రూపాయల దాకా పెన్షన్ని పెంపొందించడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు, ఆ 3 గ్యాస్ సిలిండర్లు కూడా డైరెక్ట్గా వాళ్ళ డిపిడి ద్వారా వాళ్ళ అకౌంట్లో బదలాయింపు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఈ రాష్ట్రంలో 48 లక్షల మంది రైతులకి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. మరి ప్రతి పిల్లవాడికి 13,000 రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేయటం జరిగింది. అంటే వాళ్ళ పాలనకి మా పాలనకి వాళ్ళ దానిలో కండిషన్స్తో పథకాలు అమలు అయినాయి. కానీ వాళ్ళ కండిషన్స్ లేకుండా అర్హత ఉన్న ప్రతి వారికి ప్రభుత్వ పథకం అందించే విధంగా చేయటం జరిగింది. ప్రపంచం ఉన్న పరిస్థితుల్లో గిట్టుబాటు ధరలు పడిపోయిన పరిస్థితుల్లో ధాన్యం కొంటే 24 గంటల్లో డబ్బులు వేశారు. ప్రజలకి మంచి చేయాలనే దృక్పథం ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తా ఉంది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం రోజుకి ఒక కొత్త కొత్త సినిమా లిక్కర్ స్కామ్లో ట్రాన్స్పోర్ట్ల దగ్గర నుంచి, అమ్మే దగ్గర నుంచి, తయారు చేసే దగ్గర నుంచి, లైసెన్సుల దగ్గర నుంచి ఏ విధంగా వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారో మనం చూడటం జరిగింది. అటువంటి ప్రక్రియలో ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాల వల్ల వైకాపా పార్టీ మనుగడ కోల్పోతుందనే భయంతో ప్రతి చిన్న అంశాన్ని పెద్దది చేస్తూ ఒక విష ప్రచారానికి శ్రీకారం చుడతా ఉన్నారు. అది ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.